Hi friends, welcome back to YouTube channel. ఈరోజు వచ్చి నేను dailyvlogs చేస్తున్నాను, కానీ డిఫరెంట్ ఉంది. dailyvlog అంటే కూడా నార్మల్ వ్లాగ్ కాదు. ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ టైం వచ్చి వన్ ఓ క్లాక్ అయింది. సో లంచ్ ప్రిపేర్ చేయాలి కదా, అందుకనే నేను లంచ్ ప్రిపరేషన్ కోసం నేను మా ఇంట్లో టెర్రస్ గార్డెనింగ్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను, అంత లేదు అంటే, కానీ స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు ఈ ఇంటి ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది. సో త్రీ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం వచ్చింది. సో అది దాన్ని హార్వెస్ట్ చేయడానికి వెళ్తున్నాను. సో మీతో కూడా అది షేర్ చేసుకుందామని వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. సారీ, ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాగే ఉంటుంది డిస్టర్బెన్స్. సో ఏంటంటే నేను టెర్రస్ గార్డెన్లో నేను పెట్టిన చెట్టులతో పాటు వచ్చిన హార్వెస్టింగ్తో ఈరోజు కుకింగ్ చేయాలి అనుకుంటున్నాను. సో అందుకే మీతో కూడా అది షేర్ చేస్తాను. రెండు ఏమేమి తీసుకుంటున్నాను ఈరోజు గార్డెనింగ్లో వెజిటేబుల్స్. సో ఒక కొత్తగా డిఫరెంట్గా వ్లాగ్ ఉంటుంది అనుకుని ఈ వ్లాగ్ని స్టార్ట్ చేస్తున్నాను. And daily routine and lunch అంతా షేర్ చేస్తాను. సో ఇంకా డిఫరెంట్గా వ్లాగింగ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇలాగే మీ సపోర్ట్ చేయండి అని అడుగుతూ లెట్స్ టెర్రస్కి వెళ్దాం రండి. చూడండి, ఇదే ఈరోజు నా హార్వెస్టింగ్ ఆకుకూరలు. అంటే చాలా రోజులైంది ఇది వేసి, కానీ అది మంచిగా గ్రో అవ్వలేదు. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను. సో చాలా రోజులైనా కూడా గ్రో అవ్వట్లేదు. సో ఎంత ఉందో అంత కట్ చేసుకున్నాం, ఇలాగే వదిలేస్తే యూజ్ లేదని కట్ చేస్తున్నాను. అంటే ఇది చాలా తక్కువగానే ఉంది, కానీ ఏం చేయాలి, <laughs> ఇలాగే వదిలేస్తే యూజ్ అవ్వదు కదా, అందుకే కట్ చేస్తున్నాను. సో ఇది నాకు తెలిసినట్టు నేను వేశాను, కానీ దీనికి ఏదేదో కంపోస్ట్ అదంతా వేయాలి. నాకు ఫస్ట్ తెలియలేదు, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ ట్రయల్ కదా. సో నెక్స్ట్ టైం చూడాలి, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. సో నెక్స్ట్ టైం మంచిగా గ్రో అవుతే మీతో కూడా షేర్ చేస్తాను. సో ఈరోజు నేను తీసుకున్న హార్వెస్టింగ్ ఇదే ఆకుకూరలు. అండ్ దీంతో పాటు నేను బీన్స్ కూడా తీసుకుంటున్నాను. అది కూడా ఒక టూ పాట్స్లో వేసాను. సో అది కూడా మంచిగా అన్ చాలా మంచిగా వచ్చింది అని నేను చెప్పను. చూడండి, ఎందుకంటే ఇది పాట్స్ చిన్నదైపోయింది చాలా. ఇంకొంచెం పెద్ద పాట్లో వేసుంటే ఇది ఇంకా మంచి రిజల్ట్ వచ్చేది. సో ఓకే, ఏదో ట్రై చేశాను. ఇది కూడా నా ఫస్ట్ హార్వెస్టింగ్ బీన్స్ కూడా. సో టూ పాట్స్లో వేసాను. టూ పాట్స్లో కలిసి నాకు ఒక ఎయిట్ టు టెన్ బీన్స్ వచ్చింది. సో ఇంకా చూడండి, ఇంకా ఉన్నాయి ఇలా చిన్న చిన్నది.
దీంట్లో అయితే ఇలాంటిది ఇంకా ఉన్నాయి.
ఇది ఒక టూ టు త్రీ డేస్ వదిలేస్తే ఇది కూడా మంచిగా గ్రో అవుతుంది.
ఇది ఇంకా చిన్న చిన్న సైజు. అండ్ ఇంతే కాకుండా ఇంత ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి చూడొచ్చు మీరు, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి.
అండ్ దీంతో పాటు మంచిగా ఫ్లవరింగ్ కూడా వస్తుంది. ఫ్లవరింగ్ వస్తుంది అంటే అగైన్ ఫ్రూట్స్ అంటే వెజిటేబుల్స్ ఇస్తాయి అనే చూడాలి కమింగ్ డేస్లో ఏమవుతుంది.
సో ఇది ఒక పాట్లో వేసాను. వన్ మోర్ దీంట్లో కూడా ఫ్లవరింగ్ ఉంది.
మీ మీరు అంతే, మీ టెర్రస్లో ఏదైనా ప్లేస్ ఉంటే I suggest please try. ఎంత వస్తే అంత, it's okay, no problem. So ఇది మస్క్ మెలన్. ఇది నేను తినేసి వేసిన సీడ్లో వచ్చిన ఒక మస్క్ మెలన్. చూడాలి గ్రో ఎలా అవుతుంది ఏంటి అని. అండ్ ఇది వచ్చి ధనియాలు. ధనియా ఆల్రెడీ యాక్చువల్లీ నేను దీనికి ముందు కూడా హార్వెస్టింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఈ కీర, ఈ ఆకుకూర చేయడానికి నాకు కొంచెం కావాలి, సో అందుకే కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా అంతే, ఇది ఒక three four time already harvesting చేశాను. సో చూడండి hibiscus, ఇదైతే చాలా అంటే చాలా పెద్దది, నా చేతి కన్నా పెద్ద సైజ్ ఇది.
Look at the size, very big. నా చెయ్యి కంటే చాలా పెద్దగా ఉంది ఇది, చూడొచ్చు.
సో ఇలా ఇది కూడా మంచి ఫ్లవరింగ్ ఇస్తుంది.
ఇంకా చాలా ఫ్లవరింగ్ కూడా ఉంది.
సో ఇది అన్నమాట నేను ఈరోజు నా టెర్రస్ గార్డెన్లో చేసుకున్న హార్వెస్టింగ్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా నేను తీసుకొ గా నా గార్డెనింగ్లో పైన టెర్రస్ గార్డెనింగ్లో ఇది వచ్చింది కీర. ఇంత కీర వచ్చింది. నాకు తెలుసు ఇది చాలా తక్కువ ఉంది, కానీ ఇది ఆల్రెడీ టైం అయిపోయింది దీన్ని కటింగ్ చేయడానికి. సో అందుకే కట్ చేశాను. నాకు తెలుసు ఇంత కీరలు ఏం చేయలేను, అందుకే నేను యాక్చువల్లీ బయట నుంచి ఆల్రెడీ ఇంత తీసుకొచ్చాను. సో దాంతోపాటు దీన్ని కూడా వేస్తే సరిపోతుంది అని ఇది ఈరోజు కట్ చేశాను. చూడండి ఇంత వచ్చింది. అండ్ మా గార్డెనింగ్లో వస్తే అది హ్యాపీనెస్ వేరు. అండ్ ఇది కూడా బీన్స్ ఇంత వచ్చింది. ఒక టూ పాట్స్ పాట్స్లోనే వేసాను. యాక్చువల్లీ ఇది సపరేట్ సపరేట్గా వేసి ఉంటే ఇంకా చాలా వచ్చేది, కానీ నాకు తెలియకుండా టూ పాట్స్లోనే చాలా ఒక టెన్ చ ప్లాంట్స్ అయినా వేశాను, దాంట్లో ఇంత వచ్చింది. ఇది ఫస్ట్ హార్వెస్టింగ్. అండ్ ఇది కూడా వస్తాయి ఫస్ట్ హార్వెస్టింగ్. యాక్చువల్లీ నాకు ఈ ఈ ఈ సాంబార్కి వచ్చి నాకు ధనియాలు కావాలి, సో అందుకే కొంచెం ధనియా కూడా ఉండింది, కట్ చేసుకొని వచ్చాను. చాలా లేదు, ఉండింది ఓకే అని కట్ చేసుకుని వచ్చాను. ఇది నా ఫస్ట్ హార్వెస్టింగ్. దీనికి ముందు నేను కాకరకాయ హార్వెస్టింగ్ చేశాను, అది చూపించాను కూడా, ఇంకా వ్లాగ్ చేయలేదు, కానీ అది కూడా ఎడిటింగ్ చేసి వేస్తాను. సో ఇది నా first terrace gardening harvesting. So రండి ఇప్పుడు దీంతో సాంబార్ చేస్తాను అండ్ మీకు కూడా చెప్తాను ఎలా వచ్చింది ఏంటి అని. సో నాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే మా టెర్రస్ గార్డెనింగ్లో వచ్చిన ఫస్ట్ హార్వెస్టింగ్లో చేస్తున్నాను కదా, అందుకే.
కుకింగ్ అంతా షూట్ చేసుకోలేకపోయాను, సో అందుకే it's okay, at least cook అయిన తర్వాత అట్లీస్ట్ చూపిస్తామని ఇది తీస్తున్నాను. చూడండి, తీసుకొచ్చిన ఆకుకూరలో ఈ ఇలా నేను దీన్ని చేసుకున్నాను. అండ్ ఇది రైస్కి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో రైస్తో పాటు ఈ ఆకుకూర సాంబార్ వేసుకుని ఒక త్రీ టు ఫోర్ కుకుంబర్ వేసుకుంటే కట్స్ చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. సో ఇది ఈరోజు నా లంచ్ రొటీన్ అండ్ మా టెర్రస్ గార్డెన్లో నాకు వచ్చిన హార్వెస్టింగ్. సో మీకు వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూడండి అని చెప్తూ మళ్ళీ కలుద్దాం. Until then bye.